Welcome to our channel. Vaikuntha Ekadashi రోజు అద్భుతమైన గ్రహాల కలయిక ఈ రాశి వారి యొక్క పంట పండబోతూ ఉంది. 2025 సంవత్సరంలో మొదటి ఏకాదశి మాత్రమే కాదు, ఇది వైష్ణవ హిందువుల అతిపెద్ద ఉపవాసాలలో ఒకటి. ఈ ఏకాదశి పుత్రదా ఏకాదశి అని కూడా అంటూ ఉంటారు. సనాతన ధర్మంలో ఏకాదశి తిథికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. వేద క్యాలెండర్ ప్రకారం ఏకాదశి వ్రతాన్ని సంవత్సరంలో 24 సార్లు పఠిస్తారు. 2025లో వచ్చే తొలి ఏకాదశి వైకుంఠ ఏకాదశి. వైకుంఠ ఏకాదశి ఉపవాసం పౌష మాసంలో శుక్లపక్షంలో ఏకాదశి రోజున పాటించడం గమనార్హం. ఇది 2025 సంవత్సరంలో మొదటి ఏకాదశి మాత్రమే కాదు, ఇది వైష్ణవ హిందువులకు అతిపెద్ద ఉపవాసాల్లో ఒకటి. ఈ ఏకాదశిని పుత్రద ఏకాదశి అని అంటారు. వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం ద్వారా ప్రజలు విష్ణులోకంలో స్థానం పొందుతారు. అలాగే మానవులు జనన మరణ చక్రం నుంచి విముక్తి పొందుతారు. సనాతన నమ్మకం ప్రకారం వైకుంఠ ఏకాదశి రోజున వైకుంఠ ప్రపంచానికి తలుపు తడుతుంది. జ్యోతిష శాస్త్ర లెక్కల ప్రకారం ధనుసు రాశిలో సూర్య భగవానుడి సంచార సమయంలో ఈ పండుగను జరుపుకుంటారు. పౌష మాసంలోని శుక్లపక్షంలో ఏకాదశి రోజున చాలాసార్లు జరుపుకుంటారు. పంచాంగం ప్రకారం వైకుంఠ ఏకాదశి ఉపవాసం జనవరి 10 జరుపుకుంటూ ఉంటారు. ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. వాస్తవానికి జ్యోతిషులు చెప్తున్న దాని ప్రకారం పౌషమాసంలోని శుక్లపక్ష ఏకాదశి తేదీన జనవరి 9 మధ్యాహ్నం 12:22 ప్రారంభమవుతుంది. కాగా ముగింపు వేడుక జనవరి 10 ఉదయం 10:19 ముగుస్తుంది. ఉదయ తిథి ప్రకారం జనవరి 10న వైకుంఠ ఏకాదశి జరుపుకుంటూ ఉంటారు. జ్యోతిష శాస్త్ర లెక్కల ప్రకారం ఈ రోజు చంద్రుడు వృషభ రాశిలో ప్రవేశిస్తాడు, సూర్యుడు ధనుసు రాశిలో సంచరిస్తాడు. వీరి యొక్క ప్రభావం 5 రాశులపై ఉంటుంది. ఇందులో మేషం మొత్తంగా 5 రాశుల వారికి విపరీతమైన యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఏ రాశుల వారికి అదృష్టం రాబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి జాతకులు వృషభ రాశి జాతకులకు గురుపుష్య యోగము కారణంగా అనేక శుభవార్తలు వింటారు. ఉద్యోగులు, వ్యాపారులు మంచి విజయాలను సాధించబోతూ ఉన్నారు. కార్యాలయంలో కూడా మీకు ఉన్నత అధికారుల నుంచి అద్భుతమైన మద్దతు కూడా ఉంటుంది. వ్యాపారులు తమ వ్యాపారాన్ని విస్తరించే అవకాశం కూడా కనిపిస్తుంది. పురోగతి పరంగా కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. కెరీర్ పరంగా పురోగతి సాధిస్తారు. మీ ప్రేమ జీవితంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక గురుపుష్య యోగము ఈ రాశి వారి యొక్క జీవితంలో ఉన్నతమైనటువంటి శిఖరాలకు నిలబెట్టేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రాశి వారికి వ్యక్తిగత, వృత్తిపరమైనటువంటి ఎదుగుదల చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రేమ, ఆర్థికపరమైనటువంటి స్థిరత్వం కూడా ఎక్కువగా ఉండబోతుంది. ఈ జాతకులు ముఖ్యంగా అనేక సానుకూల మార్పులు జీవితంలో ఎదుగుదలను చూడబోతూ ఉన్నారు. వ్యక్తిగత ఎదుగుదలకు ఎంతో అద్భుతంగా ఉంటుంది. బలమైన బంధము, ప్రేమ, కెరీర్, ఫైనాన్స్, ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఈ రాశి వారికి ప్రేమ పరంగా అన్ని మంచి ఫలితాలు రాబోతూ ఉన్నాయి.
ఓపెన్ హార్ట్ సంభాషణ మిమ్మల్ని మీ భాగస్వామికి మరింత దగ్గర చేస్తుంది. ఏవైనా పెండింగ్ సమస్యలు పరిష్కరించబడతాయి. వృషభ రాశి వారి వృత్తిపరమైన ఎదుగుదల ఉంటుంది. మీ యొక్క అంకిత భావం, కృషి ఫలిస్తుంది. ఇది పదోన్నతులు లేదా కొత్త అవకాశాలను దారితీస్తుంది. మీ నైపుణ్యాలను ప్రదర్శించడానికి, కొత్త కొత్త సవాళ్ళను కూడా ఎదుర్కోవడానికి ఇది చాలా మంచి సమయము. కెరీర్ని ముందుకు తీసుకోవడంలో సర్కిల్ కూడా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఏకాగ్రత ముందుకు వెళ్తారు. ఏ పని చేసినా కెరీర్ లక్ష్యాలను మీరు చేరుకోబోతూ ఉన్నారు. ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. సరైన ప్రణాళిక, పెట్టుబడి వ్యూహంతో మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. మీ యొక్క బడ్జెట్ను సమీక్షించడానికి, దీర్ఘకాలిక భద్రత నిర్ధారించడానికి అవసరమైన సర్దుబాట్లు చేయడానికి ఇది చాలా మంచి సమయము. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఆరోగ్యపరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. మరింత శక్తివంతంగా ముందుకు దూసుకుపోతారు. మీ యొక్క కొత్త ఫిట్నెస్ దినచర్యలు ప్రారంభించడానికి ఆరోగ్యకరమైనటువంటి రోజులుగా ఉండబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి గురుపుష్యయుగంతో అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశివారు కన్యా రాశివారు. ఈ రాశి వారికి యొక్క గురు పుష్యయోగం వల్ల కొత్త ఉద్యోగాలు లభించే అవకాశం కూడా ఉంది. గురు పుష్యయోగంతో ఉద్యోగులకు కార్యాలయంలో ప్రమోషన్తో పాటు ఆదాయం కూడా పెరుగుతుంది. వ్యాపారులకు కొత్త వ్యాపార అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు, ఇంకెన్నెన్నో అవకాశాలు రావడానికి ఇది ఒక అద్భుత సమయంగా కూడా చెప్పుకోవచ్చు. కన్యారాశి జాతకులకు ఆదాయం పెరుగుతుంది. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న ప్రతి పనిని కూడా పూర్తి చేసేస్తారు. ఇక యోగము మీ జన్మజాతకంలో ఉన్నటువంటి కష్ట నష్టాల నుంచి మీరు బయటపడి జీవితాన్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. కుటుంబంలో ఉన్నటువంటి ఏవైతే వ్యక్తిగత సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి విపరీతమైనటువంటి యోగాలు కన్యా రాశి వారి జీవితంలో చూడబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి యొక్క యోగము ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. స్వయంగా ఉన్నత స్థితికి చేరుకోవటము జరుగుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు కూడా ఎంతో ఆశాజనకంగా సాగిపోవటం అనేది జరుగుతుంది. దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యల నుంచి ఎవరైతే బాధపడుతున్నారో వారందరికీ ఉపశమనం లభించడం వంటివి జరుగుతాయి. ఎన్నో శుభపరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఇప్పటికే 6వ స్థానంలో సంచారం చేస్తున్నటువంటి శనీశ్వరుడు వల్ల వృత్తి ఉద్యోగాల పరంగా కూడా ఆశించినటువంటి ఎంతో అద్భుతమైన పురోగతి సాధిస్తారు. కొద్ది ప్రయత్నంతో వ్యక్తిగత సమస్యల పరిష్కారం కూడా అవుతాయి. ముఖ్యంగా ఈ రాశి జాతకులకు ఇదే రాశిలో ఉన్న కుజుడు అష్టమ స్థానంలో ఉన్న గురువు కారణంగా తరచూ అనారోగ్య బాధలు, అనవసర వ్యయాలు తప్పకపోవచ్చు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యమైన వ్యవహారాలు అన్నీ కూడా వ్యయ ప్రయాసాలతో పూర్తయ్యే అవకాశం ఉంటుంది. అనవసర పరిచయాల మీద భారీగా ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి.
అదేవిధంగా ఈ రాశి వారికి ఈ యొక్క యోగంతో పాటు బుధాదిత్య యోగం కూడా ఏర్పడిపోతూ ఉంది. కాబట్టి ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. ప్రయాణాలు కూడా చిన్న ఇబ్బందులు ఎదుర్కోవచ్చు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండి ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వరకు ఉద్యోగం తప్పకుండా వస్తుంది. ఉద్యోగం మారే అవకాశం ఉంది. విద్యార్థులు కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు కూడా ఎన్నో అనుకూలించబోతూ ఉన్నాయి. ఈ యొక్క గురుపుష్య యోగము కర్కాటక రాశి జాతకులకు త్వరలో విశేషమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మీనరాశి వారు ఈ యొక్క గురుపుష్య యోగం వల్ల ఈ రాశి వారికి ఎంతో ఆశాజనకంగా ఉంటుంది. వ్యాపారాలకు కూడా కొత్త ఆర్థిక లాభాలు వచ్చే అవకాశం ఉంది. మీ యొక్క జీవిత భాగస్వామితో కొనసాగుతున్న విభేదాలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఏదైనా సరే వ్యాధి మిమ్మల్ని చాలా కాలంగా ఇబ్బంది పెడుతూ ఉంటే దాని నుంచి మీరు బయటపడతారు. ఆధ్యాత్మిక పరమైనటువంటి కార్యక్రమాలపై కూడా ఆసక్తి పెరుగుతుంది. ఉద్యోగులు తమకు నచ్చినటువంటి ఉద్యోగాలను కూడా చేస్తారు. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి కావడానికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయంగా కూడా చెప్పుకోవచ్చు. బుధాదిత్య యోగం కూడా ఏర్పడుతుంది. జీవితం సాఫీగా హ్యాపీగా కూడా సాగిపోబోతుంది. వృత్తి, ఉద్యోగం, కార్యాలయాల్లో, వ్యాపారంలో కూడా మీ ఆలోచనలు ఫలిస్తాయి. ఉద్యోగంలో కూడా అధికారులు అద్భుతమైన ఫలితాలు మీకు ఇవ్వబోతున్నారు. వ్యాపారంలో భాగస్వాములు, కుటుంబంతో సతీమణితో విభేదాలు సమసిపోతాయి. కొన్ని ముఖ్యమైన వ్యవహారాల్లో విజయాలు సాధిస్తారు. ఆదాయానికి, ఆరోగ్యానికి ఇబ్బంది ఏమీ ఉండదు. ఆకస్మిక ప్రయాణాలకు కూడా అవకాశం ఉంది. నిరుద్యోగులకు దూర ప్రాంతాల్లో ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది. పెళ్లి సంబంధం కుదిరే అవకాశం కూడా ఉంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. కుటుంబ సమేతంగా ఈ రాశివారు పుణ్యక్షేత్రాలను కూడా సందర్శిస్తారు. దాయాదులతో స్థిరాస్తి వివాదం ఒకటి పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. 1-2 వ్యక్తిగత సమస్యలు అప్రయత్నంగా పరిష్కారం అవడానికి అవకాశాలు ఉంది. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో మాత్రం శ్రద్ధ తీసుకోండి. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి పిల్లలు మంచి శుభవార్తలు వినడం జరుగుతుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో సునాయాసంగా పరీక్షల్లో ఎన్నో విజయాలు సాధిస్తారు. ఎవరిని గుడ్డుగా నమ్మకపోవడమే మంచిది. అలా నమ్మటం వల్ల కొన్ని విషయాల్లో మీరు ఇబ్బందులు పడవచ్చు. ప్రేమ వ్యవహారాలన్నీ కూడా సాఫీగా సాగిపోతూ ఉన్నాయి. ఈ యొక్క యోగము ఈ రాశి వారికి విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం పుష్య నక్షత్రము గురువు, శని, చంద్ర గ్రహాలతో ప్రభావితం అవుతుంది. కాబట్టి ఈ యొక్క పవిత్రమైనటువంటి రోజున బంగారం, వెండి, ఇనుము, లెడ్జర్లు, బట్టలు తదితర వస్తువులు కొనుగోలు చేయటం ఎంతో శుభప్రదంగా భావిస్తూ ఉన్నారు. అంతేకాదు, ఈ సమయంలో పెట్టిన పెట్టుబడులు కూడా రాబడి వచ్చే అవకాశం కూడా ఉంటుందట. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.